నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. జూలై మాసంలో వృషభ రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే అండి.
గురుగారు, జూలై మాసం, అందులోనూ ఆషాఢ మాసం, వృషభ రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నారు ఈ నెల? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. వృషభ రాశి వారు ఈ మాసంలో వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయండి. అందులో ఎలాంటి సందేహం లేదు. ఇక వృషభ రాశి వారి యొక్క జాతకం కనుక చూసుకుంటే ఈ సంవత్సరము ఈ మాసము చాలా అద్భుతంగా ఉన్నటువంటి జాతకంలో వృషభ రాశి వారు ఒకరు. అలాగే ఈ మాసంలో కనుక చూసుకున్నట్టయితే వీళ్ళు చాలా అత్యద్భుతమైనటువంటి ప్రవర్తన కలిగినటువంటి వారుగాను, ఉద్యోగము, విద్య, అలాగే అన్ని రంగాల్లో రాణించడానికి ముందుండేటటువంటి వ్యవహారం శైలిలో ఉన్నటువంటి వారు ఈ యొక్క వృషభ రాశి వారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ వృషభ రాశి వారి యొక్క పరిస్థితి ఎలా ఉంటుందంటే కనుక కష్టపడేటటువంటి తత్వం కలిగినటువంటి వారు. ఇక ఇంకా ఇంకా కొంచెం ఎక్కువ చెప్పాలంటే గొడ్డు చాకిరీ చేసేవాళ్ళు అంటాం చూసారా, వాడుక భాషలో వాడుతూ ఉంటారు.
క్రెడిట్ వీళ్ళకి వస్తుందంటారా, పక్క వాళ్ళు తీసేసుకుంటారు?
వీళ్ళు కష్టపడతారు, క్రెడిట్ పక్క వాళ్ళు కొట్టేస్తూ ఉంటారు. అంటే కష్టాన్ని నమ్ముకొని కష్ట కష్టపడి పైకొద్దాం అనుకున్న వీళ్ళ కష్టము పక్కనున్న వాడు వాడుకునేటటువంటి స్వభావం కలిగినటువంటి వాళ్ళు ఈ వృషభ రాశి వారు ఎక్కువ ఉంటారు. కష్టపడేదంతా వృషభ రాశి వారు కష్టపడతారు, క్రెడిట్స్ అంతా పక్కనున్న వాళ్ళు కొట్టేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు వృషభ రాశి వారు ఒకరు. అలాగే వీళ్ళకు సహనము, ఓపిక ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉండేటటువంటి లక్షణం కలిగినటువంటి వారు. అలాగే వీళ్ళకు జీవితంలో కష్టపడాలి, పైకి ఎదగాలి, మంచి లగ్జరీ లైఫ్ని అనుభవించాలి, అలాగే మనము ఇండస్ట్రీలో కానీ లేదా రాజకీయంలో కానీ రాణించాలి, మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని సాధించాలి అని అనుకునేటటువంటి వాళ్ళు ఈ వృషభ రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. అలాగే చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడుతుంటారండి, ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. భవిష్యత్తులో అలాంటి కష్టాలు నా వంశస్థులు పడకూడదని లేదా నా బిడ్డలు పడకూడదని చెప్పి చిన్ననాటి నుండే చాలా కష్టాలు పడి ఒక స్టేజ్కి వచ్చేస్తూ ఉంటారు. వీళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి దాదాపుగా ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల కాలం పడుతుంది. అంటే ఆ స్టేజ్ వచ్చేంత వరకు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడలేనటువంటి సిచ్యువేషన్లో ఉంటూ ఉంటారు. ఎన్నో కుటుంబ కష్టాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉంటూ ఉంటాయి. అమ్మాయి వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు, కుటుంబ వ్యక్తుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఈ వృషభ రాశి వారికి పుట్టుకతోనే ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ఆస్తి తగాదాలు వీళ్ళ జీవితంలో ఎప్పటికప్పుడు నడుస్తూనే ఉంటూ ఉంటాయి. అలాగే వీళ్ళకు విహారయాత్రలు చేయాలన్నా, అలాగే కొండలు, లోయలు ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళాలన్నా వీళ్ళకు చాలా ఇష్టమై ఉంటూ ఉంటుంది. అంటే ఎక్కువగా వీళ్ళు ఏంటి అని అంటే కనుక టూరిస్ట్ అంటే టూరిజం వైపు వెళ్ళాలి, లేదంటే మంచి ప్రదేశాలు చూడాలి అని ఆసక్తి కలిగినటువంటి వారిలో వృషభ రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళ జీవితంలో వీళ్ళు కష్టపడేటటువంటి డబ్బుని ప్రతి ఒక్కటి కూడా మంచి లగ్జరీ లైఫ్ని అనుభవించాలి అని ఆసక్తి కలిగినటువంటి వారిలో ఈ వృషభ రాశి వారు ఒకరు అనుకోవచ్చు. పది మందికి సహాయం చేసే గుణంలో కానీ, లేదా ఎవరికైనా బాధ కలిగింది అని అనుకున్నప్పుడు తమ వంతు సహాయం చేసేటటువంటి వారిలో ఈ వృషభ రాశి వారు ముందుంటారు. ఆలోచన నైపుణ్యం కలిగినటువంటి వారు, ఎవరితో ఎలా మాట్లాడితే మనకు పని అవుతుంది అని తెలిసినటువంటి వారు ఈ వృషభ రాశి వారి జాతకులు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ మాసంలో వృషభ రాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. విద్యారంగం కానీ, వైద్య రంగం కానీ, ఉద్యోగ రంగం కానీ కలిసి వచ్చేటటువంటి విధంగానే ఉంటూ ఉంటుంది. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఈ మాసం చాలా అత్యద్భుతమైన ఫలితాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు.
గురుగారు, ఎలాంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి అంటారు వీళ్ళకి?
ముఖ్యంగా వీళ్ళకి ఏ వ్యాపారం కలిసి వస్తుంది అని అంటే కనుక వీళ్ళకు పాల ఉత్పత్తి కేంద్రాలు కలిసి వస్తాయి, కాస్మెటిక్ బిజినెస్ కలిసి వస్తూ ఉంటుంది. అలాగే వీళ్ళకు మేకప్ మ్యాన్స్ అయ్యేటటువంటి సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటాయి. సినిమా రంగం, ఎందుకంటే వీళ్ళు రాశి శుక్రుడు అవుతూ ఉంటాడు. చాలామంది శుక్ర మహర్దశ వచ్చింది, శుక్రుడు చాలా పీక్లో ఉన్నాడు అని అంటూ ఉంటాం కదా. కాబట్టి వీళ్ళు సినిమా రంగం వైపు, రాజకీయ రంగం వైపు, నాటక రంగం వైపు, లేదా సీరియల్ రంగం వైపు వీళ్ళు అడుగు పెడితే కనుక వీళ్ళ లైఫ్ చాలా అద్భుతంగా ఉంటూ ఉంటుంది. లేదా ఏదైనా బిజినెస్ పెట్టాలి అంటే కనుక కాస్మెటిక్ బిజినెస్ కానివ్వండి, పాల ఉత్పత్తి కేంద్రాలు కానివ్వండి, లేదా మేకప్కు సంబంధించినటువంటి ఎలాంటి బిజినెస్ పెట్టినా కూడా వీళ్ళకి కలిసి వచ్చేటటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి బిజినెస్ పెడితే తప్పకుండా వాళ్ళ జీవితంలో వృద్ధిలోకి వచ్చేటటువంటి అవకాశం ఏర్పడుతుందండి.
గురుగారు, ప్రస్తుతానికి ఒక స్త్రీ వల్ల ఏదన్నా ఇబ్బంది కనిపిస్తుందా వీళ్ళకి?
తప్పకుండా అండి. వీళ్ళ జీవితంలో ఎప్పటికప్పుడు స్త్రీ వల్లనే ఇబ్బందులు ఉంటాయి. మెయిన్గా వీళ్ళకి జీవితంలో రెండింటి వల్ల ఇబ్బందులు ఉంటాయి. ఒకటి మనీ, రెండు షీ. అంటే ఒక మనిషి వల్లనే ప్రాబ్లమ్స్ ఉంటాయి. మనీ అంటే డబ్బు, షీ అంటే అమ్మాయి. అంటే ఈ అమ్మాయిల వల్ల, డబ్బు వల్ల వీళ్ళ జీవితంలో ఎప్పుడు ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉంటూ ఉంటారు. ఒకటి పోతే ఇంకోటి ఎదురవుతూనే ఉంటుంది, ఒకటి పోతే ఇంకోటి. అంటే వీళ్ళకు ఎన్నిసార్లు వాళ్ళు దాని నుంచి తప్పించుకుందాం అనుకున్నా ఏదో ఒకటి ప్రాబ్లం నెత్తి మీద వేసుకుంటూనే ఉంటారు. కాబట్టి అలాంటివి కొన్ని మానుకునే ప్రయత్నం చేయాలి, నిలకడగా ఉండే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే వీళ్ళకు ఒక చోట నిలకడగా ఉండేటటువంటి ప్రయత్నం కాదు వీళ్ళు. ఎప్పుడు కూడా సంచరిస్తూ ఉండాలి, ఒక చోట స్థిమితంగా ఉండేటటువంటి స్వభావం వీళ్ళకు ఉండదు. ఆలోచనలు కూడా స్థిరంగా ఉండవు. పొద్దున ఒకటి ఆలోచన, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి. ఇలాంటి ఆలోచన స్వభావం కలిగినటువంటి వారిలో ఈ వృషభ రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. కానీ కష్టపడరు అని అంటే అది కాదు, కష్టపడతారు, కానీ కష్టం పక్కనున్న వాడికి లాభంగా వెళ్ళిపోతుంది తప్ప వీనికి నష్టమే కలిగిస్తుంది. అలాంటి జాతకంలో ఈ వృషభ రాశి వారు ఒకరు అని చెప్పొచ్చు. జీవితంలో వీళ్ళు ప్రేమించడం మొదలు పెడితే చచ్చేంత వరకు వదిలిపెట్టరు. జీవితంలో మోస్ట్ ఆఫ్ the ఎక్కువగా వీళ్ళకు ప్రేమ పెళ్ళిళ్ళే ఎక్కువగా అవుతాయి. అంటే హండ్రెడ్లో సెవెంటీ పర్సెంట్ ప్రేమ వివాహాలు, థర్టీ పర్సెంట్ పెద్దలు కుదిరించినటువంటి పెళ్ళిళ్ళే ఎక్కువగా అయ్యేటటువంటి లక్షణం ఉంటాయి. కామ కోరికలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే వీళ్ళు లగ్జరీ లైఫ్ని అనుభవిద్దామని ఎంత దూరమైనా ప్రయాణం చేస్తూ ఉంటారు. వీళ్ళు బయట గొప్పలు చెప్పుకునేటటువంటి పరిస్థితులు ఉంటారు. వీళ్ళు వీళ్ళని ఎవరైనా ఈ యొక్క వృషభ రాశి వారిని ఎవరైనా పొగిడారు లేదా వీళ్ళని హైప్ చేశారనుకోండి, వారి కోసం ఎన్ని డబ్బులైనా ఖర్చు పెడతారు. అంటే పొగడ్తలకు లొంగిపోయేటటువంటి స్వభావం కలిగినటువంటి వారిలో ఈ వృషభ రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చండి.
ఓకే, ఇక సొంత ఇంటి కల నెరవేరే అవకాశం అనేది కనిపిస్తుంది గురుగారు ప్రయత్నపూర్వకంగా?
సొంతింటి కల అనేటటువంటి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇల్లు, డబ్బు, ఆరోగ్యము ఇవి స్వతహాగా మనము ఎప్పటికప్పుడు జాగ్రత్త అనుభవిస్తే అప్పుడు అన్నీ ఆటోమేటిక్గా జరుగుతాయి. జాతకంలో యోగం ఉండాలి. ఆ యోగం ఉన్నప్పటికీ కూడా ఆ యోగాన్ని అనుసరించి వెళితే, దానికి సమయ సందర్భాలు చూసుకొని వెళితే తప్పకుండా గృహయోగం అనేటటువంటి వృషభ రాశి వారికి కూడా తప్పకుండా గృహయోగం అనేటటువంటిది ఉంటుంది. కానీ అది ఇప్పట్లో ఉండదు. దాదాపు మేబీ నవంబర్ ఆర్ డిసెంబర్ మాసంలో ఒక గృహయోగం అయితే ఏర్పడ ఒక అదృష్ట యోగం అయితే ఏర్పడబోతుంది. అది గృహం కావచ్చు, డబ్బు కావచ్చు, ఆర్థిక లావాదేవీలు కావచ్చు, పూర్వీకుల ఆస్తులు కావచ్చు, ఇది ఏదో ఒక శుభయోగం అయితే వాళ్ళ జీవితంలో ఏర్పడబోతుందండి.
ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి పరిహారాలు బాగా అవసరం అంటారు గురుగారు?
ముఖ్యంగా వీళ్ళకు పరిహారాలు అంటే కనుక వృషభ రాశి వారికి శివారాధన చేసుకోవడము, అలాగే ముఖ్యంగా ప్రతి సోమవారం ఉపవాస దీక్ష వహించడము, ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి అక్కడ ప్రత్యేకమైనటువంటి అర్చన చేసుకోవడము, లేదంటే వీలైతే ఒకసారి కాశీ లాంటి ప్రదేశానికి వెళ్ళి అక్కడ తొమ్మిది నిద్రలు చేయడము వీళ్ళ జీవితానికి అత్యంత పుణ్యఫలదాయకంగా మారి వీళ్ళ జీవితాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుతుంది. నెగిటివ్ ఇంపాక్ట్ ఏదైనా ఉన్నా, మానసికంగా శారీరకంగా ఏదైనా ఇబ్బందులు ఉన్నా కాశీ లాంటి ప్రదేశానికి వెళ్ళి తొమ్మిది రోజులు నిద్ర చేయాల్సి వస్తే వాడి యొక్క జీవితం చేంజ్ అయిపోతుంది. కాశీలో ఎంత గొప్పతనం అంటే వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వెళ్ళి తొమ్మిది రాత్రులు నిద్ర చేయడం వల్ల పదవ రోజు శివుడు వాళ్ళ నుదిటి రాతను చెరిపేసి, అంటే మీన్స్ నుదిటి రాత అనేటటువంటి వాళ్ళ జాత వారి జీవితంలో ఏదైనా చెడు గీత అనేటటువంటిది ఏదైనా ఉంటే దాన్ని చెరిపేసి దాన్ని అద్భుతమైనటువంటి తీర్చిదిద్దేటటువంటి యోగంగా మారుస్తాడు అని చెప్పి ప్రతీకనట. అంటే నుదిటి రాతను ఎవరు కూడా మార్చలేరు అని అంటుంటాం కదా, కానీ శివుడు మారుస్తాడట. అంటే కాశీ అంత పవిత్రమైనటువంటిది అని అర్థం. ప్రతి ఒక్క దేవాలయానికి చరిత్ర ఆధారాలు, దీనికి ఈ సంవత్సరం ఆ ఈ ఆలయం నిర్మించడం జరిగింది, శ్రీకృష్ణదేవరాయల ఆలయ కాలం నాటిది, లేదా ఇది ద్వాపర యుగ కాలం నాటిది అని ప్రతి ఒక్క ఆలయానికి ఆయు ప్రమాణం ఉంటుంది. కానీ కాశీకి ఆయు ఆయు ప్రమాణం లేదు. అది కృత, అంటే శివుడు ఎప్పటి నుంచి ఉన్నాడో అప్పటి నుంచి ఉన్నటువంటి ఒక క్షేత్రం ఏదైనా ఉంది అని అంటే అది కాశీ క్షేత్రం. అందుకే అక్కడికి వెళితే జన్మ పునర్జన్మగా మారుతుంది, జీవితం ఉద్ధరించబడుతుంది అని శాస్త్రము. అందుకే అది మహాశ్మశానం. ఒకసారి శ్మశానానికి వెళ్ళినంటే వాడి జీవితం అయిపోయినట్టే. మళ్ళీ అక్కడికి వెళ్ళి తిరిగి వచ్చారంటే మళ్ళీ కొత్త జన్మను దాల్స్తున్నాడు. అందుకే కాశీ మహాపుణ్యక్షేత్రం. ఆ క్షేత్రానికి వెళ్ళేది కేవలం ఈ రాశి వారే కాదు, ఏ రాశి వారైనా సరే కష్టం ఉంది, బాధ ఉంది, దుఃఖం ఉంది, నిన్ను ఆదుకునేవారు ఎవరు లేరు అనుకున్న ప్రదేశంలో కాశీకి వెళ్ళి తొమ్మిది రోజులు నిద్ర చేసిరా నీ జీవితం మార్పు చెందుతుంది. అప్పుడు నీ జీవితంలో ఎవరు ఎలాంటి వాళ్ళు అర్థమవుతూ ఉంటుంది. నీ జీవితంలో ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ నువ్వు ఫేస్ చేసేటటువంటి శక్తి సామర్థ్యాలు కలుగుతుంది. అందుకే కాశీకి వెళ్ళేసరండి, అంతకు మించి వీళ్ళకు వేరే ఉపాయం లేదు. వీలైతే మీ ఇంట్లో ఒక శివశక్తి స్ఫటికలింగం ఇస్తాను. ఆ స్ఫటికలింగం మీ ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోండి. దాని ద్వారా వాళ్ళకు శుభం లాభంతో పాటు అదృష్ట యోగం కూడా కలుగుతుంది. విదేశాలకు వెళ్ళేటటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళవచ్చు. తప్పకుండా దాని ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు వీసా ప్రయత్నం కానివ్వండి, లేదా వెళ్ళాలి అని అనుకుంటున్నాము అని అనుకునే వాళ్ళు ఈ మాసంలో తప్పకుండా ప్రయత్నపూర్వకంగా ప్రయత్నం చేయండి, తప్పకుండా సఫలీకృతం అవుతూ ఉంటాయి. అలాగే వాళ్లకు విద్యారంగంలో, వైద్య రంగంలో మంచి విజయం సాధించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాదుల వారికి మంచి లాభాలు గడించేటటువంటి అవకాశాలు, కొత్త వ్యాపారాలు ప్రారంభం చేస్తుంటారు. స్టాక్ మార్కెట్ వైపు వెళ్ళేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. డబ్బులు సంపాదించడానికి అనేక మార్గాలు వెతుక్కునేటటువంటి అవసరాలు ఈ మాసంలో వీళ్ళకి ఏర్పడేటటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి.
గురుగారు, చాలా వరకు మంచి ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి ఉన్నాయి కాబట్టి శత్రువులు ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. శత్రు సంహారం కావచ్చు, శత్రువు పైన విజయం కావచ్చు, దీనికోసం ఇన్స్టెంట్గా ఏదైనా పరిహారం ఉంటుందా వీళ్ళకి?
అయితే వీళ్ళు శత్రువులు వీళ్ళ జీవితంలో ఉన్నారు అంటే కనుక భగళాముఖి యంత్రము అనేటటువంటి చిన్న యంత్రం ఉంటుంది శత్రు నాశనం కోసము. ఆ భగళాముఖి యంత్రాన్ని మన పర్సులో కానీ పాకెట్లో కానీ పెట్టుకోవడం ద్వారా శత్రువులు మన జోలికి రాకుండా ఉంటారు. యంత్రము మంత్రాధీనంలో ఉంటూ ఉంటుంది, తన్మంత్రం బ్రాహ్మణాధీనంలో ఉంటుంది. బ్రాహ్మడు ఎప్పుడైతే ఆ మంత్రాన్ని యంత్రంలో నిక్షిప్తం చేసి ఇస్తాడో అప్పుడు ఆ మంత్రానికి పవర్ అనేటటువంటి జనరేట్ అవుతుంది. అంటే మన ఇంట్లో పవర్ పోయినప్పుడు ఒక బ్యాటరీ కనెక్షన్ పెట్టుకుంటుంటాము. ఆ బ్యాటరీ ఆ పవర్ వచ్చేంత వరకు అది మనకు రక్షణగా ఉంటుంది. అలాగే జీవితంలో నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది అని అనుకున్నప్పుడు మీ శరీరం దగ్గర భగళాముఖి యంత్రం అనేటటువంటి ధరించుకునే ప్రయత్నం చేయండి. తద్వారా శత్రు నాశనం జరుగుతుంది. కోర్టు కేసులున్నా, పోలీస్ స్టేషన్ వ్యవహారాదులున్నా, మీ జీవితంలో శత్రువులు చాలామంది మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారనుకున్నా ఈ యొక్క భగళాముఖి యంత్రాన్ని పెట్టుకోండి. తద్వారా ఇది శత్రునాశన యంత్రము కనుక ఈ భగళాముఖి యంత్రం మీ దగ్గర ఉన్నంతకాలం ఏ శత్రువు మిమ్మల్ని ఏం చేయలేడండి.
ఓవరాల్గా వృషభ రాశి వారి పరిస్థితి ఈ మాసంలో ఎలా ఉండబోతుందో మీ మాటలు అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాన్.